అయ్యి ఎన్ని రోజులైంది అది?
ఏం చేస్తాడు?
అదే చెప్పేది నేను అర్థం ఇంటర్నే చెప్తాను.
తిన్నారా అన్నం?
ఏమో
వాష్ ఏరియా లేదు,
ఫస్ట్ ఫీడ్బ్యాక్ ఆయింట్మెంట్ పెట్టమన్నారు.
వాష్ ఏరియా లేదు. నన్ను రోజు ఇట్లనే కడుకుంటారా? ఇవాళ లిక్విడ్ పెడుతురు కానీ ఇప్పుడు రోజు లిక్విడ్ పెడతారా? మీకు నల్ల లేదు.
ఫోన్లో తీసుకున్నాం సార్.
స్నానాలు ఎక్కడ చేస్తారు? చల్లీలు చేస్తారు.
సరిపోతుంది, నీళ్ళు సరిపోతాయా మరి? సరిపోతాయి వాటర్? ట్యాప్ వాటర్, మున్సిపల్ వాటరేనా?
రోజు చల్లీలు స్నానం చేస్తారు. టీచర్లు ఉన్నారా?
కాచి కలుపుకుంటారు ఇట్లా.
ఆహా, దీంట్లో ఉండే చేస్తారా స్నానం? ఇల్లు ఉంటాయి వాటర్ ఎక్కడి? డ్రమ్ములకే తెచ్చుకుంటారా? ఏ ఊరు మీది? చలి బాగా పెడతలే మరి. వేడి నీళ్ళు మొన్ననే ఇచ్చారు, మొన్నటి నుండి ఇస్తుర్రు. అంతకుముందు ఎట్లా కడుక్కుందరు? మట్టిగానే కడుక్కుందరు. ఏ డెటాల్ లేదు, ఏం లేదు. ఈరోజు ధరూర్ క్యాంపులో ఉన్నటువంటి బాలుర గురుకుల పాఠశాలను మా స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులతోటి కలిసి సందర్శించిన సందర్భంలో అక్కడ ఎంత అధ్వానంగా ఉందంటే పిల్లలు బాత్రూంలో వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ పెట్టెలను పెట్టుకోవడం, కనీసం ఊడ్చే పరిస్థితి లేదు. డస్ట్బిన్లో పెట్టెలు వారేస్తే ఎట్లుంటాయో, మనకు పనికిరాని పెట్టెలను డస్ట్బిన్లో పడేస్తే ఎట్లుంటాయో ఆ విధంగా అధ్వానంగా పరిస్థితి ఉన్నది. పిల్లలకు సరైన ఆహారం పెట్టట్లేదు, మెనూ ప్రకారం ఆహారం అందించడం లేదు. పిల్లలు రోజు పొద్దున్న లేచిన తర్వాత చలికాలం, ఇది చలికాలం, ముఖ్యంగా చలికాలంలో పిల్లలకు కనీసం కూడా వేడి నీళ్ళు ఇవ్వాలని కూడా ఒక ఇంగిత జ్ఞానం లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం ప్ర ప్రవర్తిస్తూ ఉన్నది. ఇవాళ పిల్లల మాటల్లోనే వినండి, చలి పెడుతుంది, కనీసం సబ్బులు కూడా ఇస్తలేరు. సరే చన్నీళ్ళతో నేను స్నానం చేసినా కూడా కనీసం కూడా సబ్బులు లేవు, వాళ్ళకు లోషన్స్ లేవు, ఏది కూడా కనీసం ఈ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మొన్న మాట్లాడి వాళ్ళు కాస్మెటిక్ ఛార్జీలు పెంచినందుకు సీఎం గారికి పాలాభిషేకం చేసిండ్రు కదా. మరి పిల్లలు చెప్తున్నారు, ఈ పిల్లలే మాకు కాస్మెటిక్స్ సంబంధించి సబ్బులు అందుతలేవు, రగ్గులు లేవు, ఏది కూడా సరిగా అందిస్తలేరు అని చెప్పేసి పిల్లల నోటితోటి పిల్లలే చెప్తున్నారు కదా. ఎక్కడ మీ కాస్మెటిక్ ఛార్జీలు పెంచిర్రు? మరి మరి పెంచినట్టయితే పిల్లలకు అందించాలి కదా మంత్రి గారు. అయ్యా మంత్రి గారు, మీరు ఎక్కడున్నారో ఒక్కసారి ఈ పిల్లల యొక్క బాధ హాస్టల్కి వచ్చి చూస్తే మీకు అర్థమవుతా ఉంటుంది. ఎంత అధ్వానంగా ఉందంటే రాత్రి పూట అనుకోకుండా బాత్రూమ్ వస్తే వాళ్ళకు వాష్రూమ్కి వెళ్ళాలంటే పిల్లలు ఇద్దరిద్దరు కలిసి నాకు దోస్తుగాను వాడికి రా, మనం ఇద్దరం బాత్రూమ్కి వెళ్దాం అనే పరిస్థితి చాలా భయంగా ఉన్నదట. వర్షం పడ్డా ఏది వచ్చినా ఏ నుండి పాము వస్తుందో అని చెప్పేసి చాలా భయం భయంతో ఇలా పిల్ల పిల్లలు భయపడాల్సిన పరిస్థితిలో ఉన్నారు. కనీసం నూనె కూడా లేదట. ఇలా జుట్టు కూడా ఎంత అధ్వానంగా ఉన్నదో. మీ పిల్లలైతే ఈ విధంగానే ఉంచుతారా? ఒక్కసారి పిల్లల మీద దయతోటి ఈ గురుకుల పాఠశాలన్నీ కూడా బాగు చేయండి. కేసీఆర్ గారి మీద కోపంతో ఎందుకు ఇంత అధ్వానంగా ప్రవర్తిస్తూ ఉన్నారు? ఈ మూర్ఖత్వ పాలనను మాని ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు ముఖ్యమంత్రిగా. మరి అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలను బాగు చేయాలని ప్రజాపాలన అని చెప్పేసి చెప్పారు. ఆ కాగితాలు తీసుకున్నారు, పేరుకు పక్కకు పడేసారు. మళ్ళీ ఇలా ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పేసి చేస్తూ ఉన్నారు. ఎందుక మీరు విజయోత్సవాలు జరుపుకోవడం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. పూర్తిగా కూడా గురుకుల పాఠశాలన్నీ కూడా కేసీఆర్ నాయకత్వంలో ఏ బిడ్డ కూడా అవస్థ కాకుండా ఒక్కొక్క బిడ్డపై లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టి మరి చదివిపిస్తే ఇవాళ కనీసం ఊడ్చే వాళ్ళు లేరు, చల్లీళ్ళు ఇచ్చే పరిస్థితి, సబ్బిచ్చే వాళ్ళు లేరు, చెద్దర్లు ఇచ్చే వాళ్ళు లేరు, కనీసం చక్కగా అన్నం వండే వాళ్ళు లేరు, బాత్రూమ్లు కూడా సరిగా లేని పరిస్థితి. ఇంత అధ్వానంగా ఇంత అస్తవ్యస్తంగా ఉన్నాయి ఇవాళ. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేటీఆర్ గారి పిలుపు మేరకు గురుకుల బాటలో భాగంగా ఇవాళ బాలుర పాఠశాల విజిట్ చేసినాం. దీన్ని వెంటనే కలెక్టర్ గారికి కూడా ప్రజావాణిలో కలిసి పిల్లల చేతనే, మేమేదో చెప్తే మరి పార్టీ పరంగా ఇదేదో రాద్ధాంతం చేస్తున్నారని చెప్తారు, కాబట్టి మేము చెప్తే అసత్యం అనుకుంటారు. వాస్తవాలు పిల్లలతోటి చెప్పించాలి. కాబట్టి కలెక్టర్ గారికి ప్రజావాణికి వచ్చి రిక్వెస్ట్ చేసినాం, దయచేసి ఈ పిల్లలే కాదు జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ఏ పిల్లలైనా కూడా మన పిల్లలుగా, మన ఇంటి పిల్లలుగా భావించి వాళ్ళకు సరైన సదుపాయాలు అందుతున్నాయా లేదా అని చెప్పేసి చూసుకోవాలని కలెక్టర్ గారికి మరి పిల్లల పక్షాన, విద్యార్థుల పక్షాన రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము వస్తా ఉన్నారు, ఇబ్బంది ఎందుకు, మీరు పరిపాలన సరి చేస్తే మేము మేము ఈ పిల్లలను తీసుకొని పిల్లలు కూడా బయటకు రారు కదా, మాకు అన్ని సవ్యంగా ఉన్నాయని చెప్తారు వాళ్ళే. కాబట్టి ఏదేమైనా ఈ అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఈ యొక్క గురుకుల పాఠశాలను సరిగా చేసి, మంచిగా చేసి, మంచి సదుపాయాలను కల్పించి మరి పిల్లలకు సరైన వసతులు కల్పించాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.